రిపబ్లిక్ డే సందర్భంగా 2025 పద్మ అవార్డుల గ్రహీతల జాబితాను కేంద్రం ప్రకటించింది. ఈ క్రమంలో మన బాలయ్యబాబుకి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. దీంతో బాలయ్యబాబు అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. బాలయ్యబాబు ఇప్పటికే చిత్రసీమకు వచ్చి 50 ఏళ్లవుతోంది. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హిందూపురం ప్రజలకు సేవ చేస్తున్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రితో వేలాది మందికి ఉచితంగా ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ప్రజా సేవకుడిగా, కళాకారుడిగా, సేవకుడిగా బాలయ్యబాబు ఎంతో మంచి చేస్తూ ఉన్నారు. తాజాగా కేంద్రం ఆయనకు ఈ అవార్డు ప్రకటించడంపై అందరూ ఆనందంలో ఉన్నారు. దేశంలోనే అత్యున్నత మూడో పురస్కారమైన పద్మభూషణ్ అవార్డు రావడంపై చిత్రసీమ అంతా ఆయనకు అభినందనలు తెలియజేస్తోంది. బాలయ్యబాబు అంటే అందరికీ ఎంత అభిమానమో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నందమూరి అభిమానులకు ఆయనంటే ప్రాణం. బాలయ్యబాబు బంగారం అంటారు అందరూ. ఆయన కూడా అభిమానులు తన కుటుంబం అంటారు. మరి God of masses Padma Bhushan Nandamuri Balakrishna గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. నందమూరి బసవతారకం, నందమూరి తారక రామారావు దంపతులకి బాలయ్యబాబు 1960 జూన్ 10న చెన్నైలో జన్మించారు. ఆయన తండ్రి ఎన్టీఆర్ సినిమా నటుడు కావడంతో చిత్ర పరిశ్రమ చెన్నైలో ఉండడంతో అక్కడే జన్మించారు. ఆయన సొంత ఊరు కృష్ణా జిల్లా నిమ్మకూరు. నందమూరి తారక రామారావు 8వ సంతానంగా జన్మించిన బాలకృష్ణ ఎన్టీఆర్ దంపతులకు 6వ కుమారుడు. తన విద్యాభ్యాసాన్ని కొద్ది రోజులు చెన్నైలోనే సాగించారు. ఆ తర్వాత ఫిలిం ఇండస్ట్రీ హైదరాబాద్ రావడంతో ఎన్టీఆర్ కూడా కుటుంబంతో సహా హైదరాబాద్ వచ్చారు. అప్పుడు తన మిగతా విద్యాభ్యాసాన్ని హైదరాబాద్లో పూర్తి చేశారు. నిజాం కాలేజ్ నుంచి కామర్స్లో డిగ్రీ పట్టా పొందారు బాలయ్య. ఇక ఆయన సినీ కెరీర్ చూస్తే బాలయ్య చిన్న వయసులోనే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు. 14 ఏళ్ల వయసులో 1974లో తాతమ్మ కల అనే సినిమాతో బాలనటుడిగా సినీ కెరీర్ ప్రారంభించారు. ఈ సినిమాను ఎన్టీఆర్ డైరెక్ట్ చేశారు. ఆ తర్వాత దానవీర శూరకర్ణ, అన్నదమ్ముల అనుబంధం, రామ్ రహీం, అక్బర్ సలీం అనార్కలి వంటి సినిమాల్లో నటించారు. ఈ సినిమాలన్నీ ఎన్టీఆర్ డైరెక్ట్ చేయడం విశేషం. 1984లో సాహసమే జీవితం అనే సినిమాతో బాలయ్య హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాకి భారతీవాసు దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమా తర్వాత బాలయ్య వెనక్కి తిరిగి చూసుకోలేదు. తన తండ్రి వారసత్వాన్ని నిలబెడుతూ వరుస సినిమాల్లో నటించి మెప్పించారు. మొత్తం తండ్రి ఎన్టీఆర్తో కలిసి 12 చిత్రాల్లో నటించారు బాలయ్య. అలాగే తండ్రి ఎన్టీఆర్ దర్శకత్వంలో 6 సినిమాల్లో నటించారు. టాలీవుడ్లో తండ్రికి తగ్గ కొడుకని నిరూపించుకున్నారు. మంగమ్మగారి మనవడు, కథానాయకుడు, నిప్పులాంటి మనిషి, సీతారామ కళ్యాణం, అపూర్వ సహోదరులు, మువ్వ గోపాలుడు, రాముడు భీముడు ఇలా వరుసపెట్టి సినిమాలు తీసి బ్లాక్ బాస్టర్స్ అందుకున్నారు. బాలకృష్ణ సాధారణ సినిమాలు తీస్తే జనాలకి బోరు కొడుతుందని రకరకాల ప్రయోగాలు చేశారు. అందులో భాగంగానే రాయలసీమ ఫ్యాక్షన్ ఇతివృత్తంగా తీసుకుని అనేక సినిమాలు చేశారు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, చెన్నకేశవరెడ్డి, పల్నాటి బ్రహ్మనాయుడు, సింహ, లెజెండ్ ఇలా ఫ్యాక్షన్ సినిమాలు తీశారు. అలాగే భైరవ ద్వీపం, ఆదిత్య 369 వంటి అద్భుత ప్రయోగ సినిమాల్లో కూడా నటించారు. బాలయ్యబాబు జీవితంలో ముఖ్య ఘట్టాలు, సినిమా కెరీర్ విషయాలు చూస్తే భక్తిరస చిత్రం పాండురంగడు, శ్రీరామరాజ్యం వంటి చిత్రాల్లో నటించి తండ్రిలాగా అన్ని రకాల చిత్రాల్లో మెప్పించగలనని నిరూపించుకున్నారు. 2019లో తన తండ్రి ఎన్టీఆర్ బయోపిక్ను నిర్మించి నటించారు. ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు అని 2 భాగాలుగా తీశారు. దర్శకుడు కోదండరామిరెడ్డి దర్శకత్వంలో 13 చిత్రాల్లో హీరోగా నటించారు బాలయ్య.
కోడి రామకృష్ణ దర్శకత్వంలో 7 సినిమాల్లో బాలయ్య హీరోగా నటించారు. అందులో 6 చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. బాలయ్య లక్ష్మీనరసింహస్వామిని బాగా కొలుస్తారు. ఆ పేరు కలిసి వచ్చేలా బొబ్బిలి సింహం, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సీమసింహం, లక్ష్మీ నరసింహ, సింహ, జై వంటి 8 చిత్రాల్లో నటించారు. భలేతమ్ముడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్, తిరగబడ్డ తెలుగుబిడ్డ, రౌడీ ఇన్స్పెక్టర్, మాతో పెట్టుకోకు, సుల్తాన్, భలేవాడివి బాసు, సీమసింహం, చెన్నకేశవరెడ్డి, లక్ష్మీ నరసింహ, అల్లరి పిడుగు, రూలర్ వంటి 12 చిత్రాల్లో బాలయ్య పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించారు. 1987లో బాలయ్య నటించిన 8 చిత్రాలు విడుదలయ్యాయి. ఇది రికార్డనే చెప్పాలి. అపూర్వ సహోదరులు, భార్గవరాముడు, రాము, అల్లరి కృష్ణయ్య, సాహస సామ్రాట్, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, మువ్వ గోపాలుడు, భానుమతి గారి 3 చిత్రాలు విడుదలయ్యాయి. విజయశాంతితో అత్యధికంగా 17 చిత్రాల్లో హీరోగా నటించారు. వెండితెరపై బాలయ్య విజయశాంతిది తిరుగులేని జోడి అనిపించుకుంది. మొదటిసారి కథానాయకుడు సినిమాలో కలిసి నటించిన వీరిద్దరూ చివరగా నిప్పురవ్వ సినిమాలో జోడీగా కనువిందు చేశారు. తాతమ్మ కల నుంచి మహారథి వరకు మొత్తంగా 7 సినిమాల్లో బాలయ్య తన సొంత పేరుతో నటించారు. బాలయ్య 25వ చిత్రం నిప్పులాంటి మనిషి, 50వ చిత్రం నారీ నారీ నడుమ మురారి కోదండరామరెడ్డి డైరెక్ట్ చేశారు. 75వ చిత్రం కృష్ణబాబు ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో వచ్చింది. 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి, క్రిష్ డైరెక్ట్ చేశారు ఈ సినిమాని. పైసా వసూల్ సినిమా కోసం మొదటిసారి ఒక పాట పాడారు బాలయ్య. నిప్పులాంటి మనిషి, ప్రాణానికి ప్రాణం, అశోక చక్రవర్తి, యువరత్న రాణా, సుల్తాన్ చిత్రాల్లో డాన్ పాత్రలో నటించారు బాలయ్య. తండ్రి ఎన్టీఆర్, అన్న హరికృష్ణతో పాటు శ్రీకృష్ణార్జున విజయం, పాండురంగడు చిత్రాల్లో శ్రీకృష్ణుడిగా నటించారు బాలయ్య. తండ్రి జీవితంపై తెరకెక్కిన ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాల్లో హీరోగా నటించిన బాలయ్య తన తండ్రి బయోపిక్లో నటించిన ఏకైక హీరోగా దేశంలో ఒక రికార్డు క్రియేట్ చేశారు. ఎన్టీఆర్ శ్రీ సత్యనారాయణ మహత్యంలో భగవంతుడిగా, భక్తుడి 2 పాత్రలు మెప్పించినట్టే పాండురంగడు సినిమాలో భగవంతుడిగా, భక్తుడిగా 2 పాత్రల్లో నటించారు బాలయ్య. ఇది కూడా ఒక రికార్డు అనే చెప్పాలి. ఎన్టీఆర్ దర్శకత్వంలో తెరకెక్కిన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో అన్నగారు విశ్వామిత్రుడిగా, రావణుడిగా 2 పాత్రల్లో నటిస్తే బాలయ్య హరిశ్చంద్రుడు, దుష్యంతుడిగా ద్విపాత్రాభినయం చేయడం విశేషం. ఒకే సినిమాలో తండ్రి కొడుకులు కలిసి నటించడం, వీరిద్దరూ డ్యూయల్ రోల్లో నటించడం కూడా మరో విశేషం. తెలుగులో తెరకెక్కిన తొలి టైం మిషన్ నేపథ్య సినిమా ఆదిత్య 369. ఈ చిత్రంలో శ్రీకృష్ణ దేవరాయలుగా, కృష్ణకుమార్గా 2 విభిన్న పాత్రల్లో నటించారు బాలయ్య. ఇప్పటికే 17 చిత్రాల్లో ద్విపాత్రాభినయం చేశారు బాలయ్య. మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు బాలయ్యకు క్లాస్మేట్, ఆయనకి ఇష్టమైన స్నేహితుడు కూడా. నటుడిగా బాలయ్య తాతమ్మకల సినిమాతో 14 ఏళ్ల వయసులో వెండితెరకు పరిచయమయ్యారు. అధినాయకుల్లో తాత, తండ్రి, మనవడిగా 3 పాత్రల్లో నటించారు. ముందుగా యమగోల చిత్రాన్ని బాలయ్య హీరోగా, ఎన్టీఆర్ యముడిగా నిర్మించాలని అనుకున్నారు. కానీ ఎందుకో అది వర్కౌట్ కాలేదు.
బాలయ్య హీరోగా నటించిన నిప్పురవ్వ, బంగారు బుల్లోడు సినిమాలు ఒకే రోజు విడుదలయ్యాయి. ఒక అగ్ర హీరో నటించిన రెండు చిత్రాలు అప్పట్లో ఒకే రోజు రిలీజ్ కావడం ఒక రికార్డు. అక్కినేని నాగేశ్వరరావు గారితో మొత్తంగా 3 సినిమాల్లో నటించారు. భార్యాభర్తల అనుబంధం, గాండీవం, శ్రీరామరాజ్యం. ఇందులో ఆయన స్క్రీన్ షేర్ చేసుకున్నారు. బాలయ్య అతిథి పాత్రలో నటించిన ఏకైక చిత్రం త్రిమూర్తులు. బాలయ్య హీరోగా నటించిన 35 చిత్రాలకు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా పరుచూరి బ్రదర్స్ కథా సహకారం అందించారు. నందమూరి బాలకృష్ణ తాను నటించే చిత్రాల్లో ఎక్కువ ఇష్టపడిన చిత్రం సమరసింహారెడ్డి. సినిమాల్లో ఉంటూ ఎమ్మెల్యేగా ఎన్నికైన కొద్దిమంది నటుల్లో బాలయ్య ఒకరు. 2024 ఎన్నికల్లో కలిపి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యారాయన. బాలయ్య మొత్తంగా 3 సార్లు నంది అవార్డు అందుకున్నారు. నరసింహనాయుడు, సింహ, లెజెండ్ చిత్రాలకు ఈ అవార్డు అందుకున్నారు. బాపు దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీరామరాజ్యం సినిమాలో శ్రీరాముడిగా నటించారు బాలయ్య. సౌందర్య మరణంతో బాలయ్య నర్తనశాల మూవీ ఆగిపోయింది. ఈ చిత్రం బాలయ్య స్వీయ దర్శకత్వంలో ప్రారంభమైంది. ఇప్పటివరకు ఆయన తండ్రిలా ఒక్క కమర్షియల్ యాడ్లో కూడా నటించలేదు. ఇటీవలే ఆయన యాడ్స్ చేయడం మొదలుపెట్టారు. కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన విక్రమసింహ భూపతి ఈ సినిమా దాదాపు 80% షూటింగ్ పూర్తయింది. తర్వాత ఆగిపోయింది. బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ ఆదిత్య 999 1 ఆయన త్వరలోనే ఈ సినిమా స్టార్ట్ చేయనున్నట్టు ప్రకటించారు. ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలతో నిర్మాతగా మారిన బాలయ్య అంతకుముందు సుల్తాన్, బాలగోపాలుడు, అల్లరి పిడుగు, ప్రాణానికి ప్రాణం సినిమాలకు సమర్పకుడిగా వ్యవహరించారు. తండ్రి హీరోగా నటించిన వద్దంటే డబ్బు సినిమాను బాబాయ్ అబ్బాయిగా, రాముడు భీముడు సినిమాను అదే టైటిల్తో, లవకుశ సినిమాను శ్రీరామరాజ్యంగా, శ్రీ పాండురంగ మహత్యం సినిమాను పాండురంగడిగా రీమేక్ చేశారు. భైరవద్వీపం విషయానికి వస్తే ఎన్టీఆర్ నటించిన గులేబకావలి కథ, రాజపుత్ర రహస్యం, జగదేక వీరుని కథల్లోంచి తీసుకుని సరికొత్తగా తెరకెక్కించారు. ఇక బాలయ్యబాబు వివాహం గురించి చూస్తే వసుంధరాదేవి గారిని బాలకృష్ణ వివాహం చేసుకున్నారు. ఎస్ఆర్ఎంటీ సంస్థల అధినేత దేవరపల్లి సూర్యారావు గారి కుమార్తె ఆమె. వీరిద్దరికీ 1982లో వివాహం జరిగింది. శ్రీ రామదాసు మోటార్ ట్రాన్స్పోర్ట్ అధినేత దేవరపల్లి సూర్యారావు కుమార్తె అయిన వసుంధర గారికి వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఆమెకి గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత బాలయ్యనిచ్చి వివాహం చేశారు. ఒకసారి కాకినాడలో రామ్ రహీం సినిమా షూటింగ్ సమయంలో బాలయ్యను చూశారట వసుంధర తల్లి. బాలకృష్ణ రిక్షా తొక్కే సీన్ చూసి ఎన్టీఆర్ గారి అబ్బాయి ఏంటి రిక్షా తొక్కుతున్నారని అనుకున్నారట. అది షూటింగ్ అని తెలియక షాక్ అయ్యారు. ఈ విషయం బాలయ్య వివాహం తర్వాత ఆయనకు అత్తగారే స్వయంగా చెప్పారట. వీరికి బ్రాహ్మణి, తేజస్వి ఇద్దరు కూతుర్లతో పాటు కుమారుడు మోక్షజ్ఞ ఉన్నారు. త్వరలో కొడుకు మోక్షజ్ఞను వెండితెరకు పరిచయం చేయనున్నట్టు ప్రకటించారు బాలయ్య. ఇప్పటికే తొలి సినిమా కూడా ప్రారంభమైంది. బ్రాహ్మణిని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు మంత్రి నారా లోకేష్కిచ్చి వివాహం చేశారు. రెండో కుమార్తెని విశాఖ ఎంపీ గీతం సంస్థల వారసుడు భరత్కిచ్చి వివాహం చేశారు. ఇక బాలయ్య బాబు నటించిన కొన్ని సినిమాలు చూసినట్లయితే 1974 నుంచి తాతమ్మ కల, రామ్ రహీం, అన్నదమ్ముల అనుబంధం, వేములవాడ భీమకవి, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, రౌడీరాముడు, అనురాగ దేవత, సాహసమే జీవితం, డిస్కో కింగ్, జననీ జన్మభూమి, మంగమ్మగారి మనవడు, పల్నాటి పులి, కథానాయకుడు, ఆత్మబలం, బాబాయ్ అబ్బాయి, భలే తమ్ముడు, పట్టాభిషేకం, ముద్దుల కృష్ణయ్య, సీతారామ కళ్యాణం, దేశోద్ధారకుడు, కలియుగ కృష్ణుడు, అపూర్వ సహోదరులు, భార్గవరాముడు, రాము, సాహస సామ్రాట్, మువ్వ గోపాలుడు, భానుమతి గారి మొగుడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్, తిరగబడ్డ తెలుగుబిడ్డ, భారతంలో బాలచంద్రుడు, రాముడు భీముడు, రక్తాభిషేకం, భలే దొంగ, ముద్దుల మావయ్య, బాలగోపాలుడు, నారీ నారీ నడుమ మురారి, lorry driver, Brahmarshi Vishwamitra, Aditya 369, rowdy inspector, Nippuravva, Bangaru Bullodu, Bhairava Dweepam, Gandivam, top hero, Vamshanikokkadu, Srikrishnarjuna Vijayam, Peddannayya, Muddula Mogudu, Devudu, Yuvaratna Rana, Pavitra Prema, Samarasimha Reddy, Sultan, Vamsodharakudu, Goppinti Alludu, Narasimhanaidu, Seemasimham, Chennakesavareddy, Palnati Brahmanaidu, Lakshmi Narasimha, Vijayendra Varma, Allari Pidugu, Veerabhadra, Maharathi, Okka Magadu, Pandurangadu, Mitrudu, Simha, Paramavira Chakra, Sri Ramarajyam, Adhinayakkudu, Ookodathara Ulikki Padathara, Srimannarayana, legend, lion, dictator, Gautamiputra Satakarni, Paisa Vasool, Jayasimha, NTR Kathanayakudu, NTR Mahanayakudu, ruler, Akhanda, Veerasimha Reddy, Bhagavanth Kesari, తాజాగా డాకు మహారాజ్. డిసిప్లైన్ పద్ధతి అంతా తన తండ్రి నుంచి వచ్చిందనే చెప్పాలి బాలయ్య బాబుకి. బాలయ్య బాబుకి స్థిరాస్తితో పాటు ఎన్నో ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఎన్నో రకాలైన విలువైన కార్లు కూడా ఆయన గ్యారేజ్లో ఉన్నాయి. పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నారు ఆయన. ఆయన అఫిడవిట్ ప్రకారం సుమారు 482 కోట్ల రూపాయల ఆస్తి ఉంది బాలయ్యకి. బాలయ్య బాబుకి కార్లు అంటే మహా ఇష్టం. వాచ్లు, సూట్లు అంటే ఆయన బాగా ఇష్టపడతారు. లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. బాలయ్యకి అత్యంత ఇష్టమైంది తన నివాసం. ఆయన ఎప్పటి నుంచో ఆయన ఇష్టపడి డిజైన్ చేసుకుని ఇంట్లోనే ఉంటున్నారు. ఇక ఆయన రాజకీయ రంగం గురించి చూస్తే బాలయ్య సినీ నటుడిగా ఉన్నప్పటి నుంచే రాజకీయాల మీద అవగాహన ఉంది. తన తండ్రి ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి తన సహాయ సహకారాలు అందించేవారు. చంద్రబాబు నాయుడు చేతిలోకి పార్టీ వచ్చాక కూడా అప్పుడప్పుడు పార్టీ మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉండేవారు. 2014 ఎన్నికలకు ముందు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు ఆయన. టీడీపీకి కంచుకోట అయిన హిందూపూర్ నుంచి బాలయ్య మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. తన సొంత పార్టీ అధికారంలోకి రావడంతో హిందూపూర్ని ఎంతో డెవలప్ చేశారు. 2019 ఎన్నికల్లో కూడా టీడీపీ నుంచి అదే నియోజకవర్గంలో పోటీ చేసి మరోసారి ఎమ్మెల్యే అయ్యారు. తాజాగా 2024 ఎన్నికల్లో కూడా ఆయన హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు నమోదు చేశారు. ఇక క్యాన్సర్ హాస్పిటల్తో ఎంతో సేవ చేస్తున్నారాయన. 1985లో ఎన్టీఆర్ భార్య నందమూరి బసవతారకం క్యాన్సర్ వ్యాధితో మరణించారు. ఆమె జ్ఞాపకార్థం ఎన్టీఆర్ బసవతారకం హాస్పిటల్ స్థాపించారు. ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత వీలునామాలో ఈ హాస్పిటల్ బాలకృష్ణకు చెందేలా రాశారు. ఈ హాస్పిటల్ బాధ్యత అంతా బాలయ్య చూసుకుంటున్నారు. ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ బాధ్యతలు స్వీకరించిన బాలయ్య ఎంతో చక్కగా వాటి నిర్వహణ చూసుకుంటున్నారు. ప్రపంచంలో చాలా చోట్ల లేని సదుపాయాలను ఈ హాస్పిటల్లో అందించారు. ఇక బాలయ్య బాబుకు వచ్చిన పురస్కారాలు చూస్తే తాతమ్మ కల సినిమాకు బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డు అందుకున్నారు. 1994లో భైరవద్వీపం చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. నరసింహనాయుడు, సింహ చిత్రాలకు ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు ఏపీ నుంచి.
నరసింహనాయుడు చిత్రానికి గాను cine goers association best actor award అందుకున్నారు. 2007లో అక్కినేని అభినయ పురస్కారం అందుకున్నారు. పాండురంగడు, సింహ, శ్రీరామరాజ్యం చిత్రాలకు గాను ఉత్తమ నటుడిగా భరతముని అవార్డు అందుకున్నారు. లెజెండ్ చిత్రానికి గాను 2014లో ఉత్తమ కథానాయకుడిగా సైమా అవార్డు అందుకున్నారు. ఇటీవలే నటుడిగా 50 ఏళ్లు కూడా పూర్తి చేసుకున్నారాయన. ఇప్పటి వరకు 109 సినిమాల్లో నటించారు బాలయ్య బాబు. అభిమానులతో యువరత్న అని పిలిపించుకున్న బాలయ్య ఇప్పుడు గాడ్ ఆఫ్ మాసెస్గా మారారు. సినిమాల కోసం ఎన్ని రిస్కులైనా తీసుకుని డూప్స్ లేకుండానే ఫైట్స్ చేసి ఫ్యాన్స్ను అలరిస్తారు. కొంతకాలంగా బాలయ్య బాబు ఫుల్ ఫామ్లో ఉన్నారు. అఖండ సినిమాతో బాలయ్య విజయాల పర్వం మొదలైంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఇటీవల వచ్చిన డాకు మహారాజ్ ఇలా వరుసగా అన్ని 100 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి భారీ హిట్స్ కొట్టాయి. చేతిలో మరో 2 సినిమాలు ఉన్నాయి. త్వరలో అఖండ 2 షూటింగ్లో పాల్గొనబోతున్నారు. మరోవైపు అన్స్టాపబుల్ అంటూ ఆహా ఓటీటీలో యాంకర్గా సరికొత్తగా ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. చాలామంది సినీ సెలబ్రిటీలను తన షోకి తీసుకువచ్చి తనదైన శైలిలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ప్రేక్షకులను, ఫ్యాన్స్ని ఆశ్చర్యపోయేలా చేశారు. హిందూపురం నియోజకవర్గానికి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ సాధించి అక్కడ ప్రజలకు అండగా నిలిచారు. క్యాన్సర్ బారిన పడ్డ ఎంతోమందికి తన బసవతారకం ఆసుపత్రిలో ఉచిత చికిత్స అందిస్తూ ఎంతోమందికి ప్రాణదానం చేశారు. ఇలా నటనలో, ప్రజాక్షేత్రంలో, ప్రజాసేవలో 50 ఏళ్లుగా నిర్విరామంగా కృషి చేస్తున్నారు బాలయ్య. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం ఎంతో ఆనందకరమని ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి ఫ్యాన్స్, నెటిజన్లు అందరూ ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. హీరోగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా, హిందూపూర్ ఎమ్మెల్యేగా తన వంతు బాధ్యతలు నిర్వహిస్తున్నారు బాలయ్య. ఇలాగే సినిమాల్లో నటిస్తూ మనందరినీ అలరించాలని, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఆయనకు పద్మభూషణ్ రావడం ఎంతో ఆనందకరమని, మంచి మనసున్న వ్యక్తి బాలయ్య బాబు అని అందరూ అంటున్నారు. ఆయనకు అవార్డు వస్తే అది మాకే వచ్చిందనేంతగా ఆయన అభిమానులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. బాలయ్య బాబుకి మనం కూడా ఈ సమయంలో అభినందనలు తెలియచేద్దాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.